ఇవాళ cm kcr గారి బొమ్మ, దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరిగింది. kcr గారు నిన్న ఏదైతే నాగార్జున సాగర్ ఎన్నికల్లో హాలియాకు వెళ్లిన సంఘటనలో మీటింగ్ జరుగుతూ ఉంటే కొంతమంది దళిత మహిళలు, గిరిజన మహిళలు లేచి అభ్యంతరం తెలియజేస్తే మహిళలను కుక్కలతో సమానంగా, కుక్కల్లాగా పోల్చి మాట్లాడిండు కాబట్టి క్షమాపణ చెప్పాలని మేము ఈ రోజు దిష్టి బొమ్మ దగ్ధం చేయడం. ముఖ్యంగా kcr గారు సోయిలుండి మాట్లాడతాండా, మరి సోయి లేక మాట్లాడతాండా? మరి మహిళలు జనాభాలో సగం వంతు మహిళలు ఓటేస్తేనే ఇవాళ ఆయన ముఖ్యమంత్రి అయిండు. ఇలా మహిళలు అవసరం లేదా? మహిళలు కుక్కలతో సమానమా? మొన్నోటి మాట్లాడతాడు, నా ముఖ్యమంత్రి పదవి ఎడమకాలు చెప్పుతో సమానమని. ప్రజాస్వామ్యం అంటే విలువలేదు, ప్రజలంటే విలువలేదు, మహిళలంటే విలువలేదు. మరి ఓటేసిన వాళ్ళందరూ ఎడమ చెప్పుతో సమానమా? ఇవాళ మహిళలను ఏదైతే కుక్కలతోని, గిరిజన మహిళలను, దళిత మహిళలను ఏదైతే కుక్కలతో పోల్చిండో ఖచ్చితంగా kcr గారు క్షమాపణ చెప్పాల్సిందే. క్షమాపణ చెప్పకపోతే రాబోయే రోజుల్లో మహిళలు ఒక ఉద్యమంలాగా ఆలోచించి ఖచ్చితంగా నిన్ను మట్టు పెడతారని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.